DTV news కి స్వాగతం. దుండిగల్ పోలీస్ స్టేషన్లో నేషనల్ కార్డియో పల్మనరీ రిససిటేషన్ CPR అవగాహన దినోత్సవం నిర్వహించారు. ఈ అవగాహన సదస్సులో హృద్రోగ వైద్య నిపుణులు తమ సిబ్బందితో మాస్టర్ ట్రైనర్ల ద్వారా పోలీసులకు శిక్షణ ఇవ్వడం జరిగింది. ఆకస్మిక కార్డియాక్ అరెస్ట్ అనగా గుండెపోటు సందర్భంలో ప్రాణాలను కాపాడుకోవడానికి సిపిఆర్ టెక్నిక్లను ఆచరణాత్మక అనుభవాన్ని వివరించారు. కార్డియో పల్మనరీ రిససిటేషన్ CPR గురించి ప్రతి వ్యక్తి అవగాహన పొందడం చాలా అవసరం. తద్వారా ఎన్నో విలువైన ప్రాణాలను కాపాడుకోగలమని తెలిపారు. ఈ కార్యక్రమంలో కిమ్స్ ఆసుపత్రి హృద్రోగ వైద్య నిపుణులు, వారి సిబ్బందితో పాటు దుండిగల్ సిఐ సతీష్, ఎస్ఐ రాజేష్తో పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
వాళ్ళు వచ్చే వచ్చే వరకు అలా చేస్తూనే ఉండాలి. ఒకవేళ ఆ వ్యక్తి శ్వాస ఆడితే ఏం ప్రాబ్లం ఉండదు, మనం పంపించవచ్చు. లేకపోతే మళ్ళీ చేస్తూనే ఉండాలి ఆ వ్యక్తికి శ్వాస వచ్చే వరకు, అంబులెన్స్ వచ్చే వరకు.
అంబులెన్స్ వచ్చే వరకు కంటిన్యూగా చేస్తూ ఉండాలి.
సో అట్లాగా థర్టీ కంప్లీట్ టూ మినిట్స్ లో ఫైవ్ టైమ్స్ చేయాలి. థర్టీ కొట్టాలి, టూ ప్రెస్, మళ్ళీ థర్టీ టూ ప్రెస్, అట్లా five times within two minutes. Hand అంటాం, దీంతో ఇవ్వాలన్నమాట. రెండు లాక్ చేయాలి.
మీ బరువుని మొత్తం దానిపైన పెట్టి మీరు ఆపకుండా ముప్పై కంప్రెషన్ ఇవ్వాలి. అది కూడా పదిహేను సెకండ్లో ముప్పై కంప్రెషన్లు ఇచ్చేసేయాలి.